కడప అసెంబ్లీ ఎన్నికల ప్రచారం భాగంగా కడపనగరంలోని50 డివిజన్ కొట్టాలు హరిజనవాడలో ఎన్నికల ప్రచారం, టీడీపీ సంక్షేమ పథకాల గురించి కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు TDPజనసేనBJPకూటమి MLAఅభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించడం జరిగినది. కడప మార్పు కావాలంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనము గెలిపించుకొని తీరాలని, అలాగే సైకిల్ గుర్తుపై ఓట్లు వేయించి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని, మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కడప TDPBJPజనసేన కూటమి MLAఅభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు కోరడం జరిగినది. అలాగే బాబు సూపర్ సిక్స్ పథకాల గురించి ఇంటింటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి పూర్తిగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా పూర్తిగా వివరించడం జరిగినది. ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి కడప అసెంబ్లీ MLA అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి వెన్నంటే ఉండి ఆమె చెప్పే మాటలు విని ఆమెకు నినాదాలు పలికారు. ఈ కార్యక్రమంలో యువరాజ్, 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవ, నవీన్, రాజా, Chandra, పవన్, సుబ్బు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.